ఆ అస్త్రం ఫెయిల్ అయిందా? జగన్ పై చంద్రబాబు అస్త్రం ఫట్. అలా ఫెయిల్ చేసిన మోదీ కూటమి ధర్మం ప్రకారమే ముందుకు. కేంద్రం ఎన్నికల సంఘం ఎలక్షన్ షెడ్యూల్ను విడుదల చేసింది. మామూలుగానే చాలా వేడిగా ఉండే ఏపీ రాజకీయం మరింత హీటెక్కింది. ముఖ్యంగా 175 స్థానాల్లో గెలిపే లక్ష్యంగా వైఎస్ఆర్సీపీ అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల రణరంగంలోకి దిగారు. అలాగే జగన్ గెలుపును అడ్డుకోవడమే లక్ష్యంగా ఎన్డీఏ కూటమికి రంగంలోకి దిగింది. ఈ నేపథ్యంలో ఏపీలో కూటమి జోష్ పెంచేందుకు ప్రధాని మోదీ సభ ఏర్పాటు చేశారు. ఈ సభపై ప్రధాని నరేంద్ర మోదీ ప్రసంగంపై చంద్రబాబు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అయితే జగన్పై చంద్రబాబు వేయాలనుకున్న అస్త్రాన్ని ప్రధాని మోదీ నిర్వీర్యం చేశారనే టాక్ వినిపిస్తుంది. చంద్రబాబు పవన్ వ్యూహాలకు భిన్నంగా ప్రధాని ప్రసంగం కొనసాగింది. ఆదివారం పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిగా సభ జరిగింది. ఈ కూటమి ఏర్పడిన తర్వాత జరిగిన తొలి సభ ఇదే. ప్రజాగళం పేరుతో ఈ సభను కూటమి నిర్వహించింది. ఇక ఈ సభలో ప్రధాని ప్రసంగంపై అన్ని పార్టీలు ఆసక్తిగా ఎదురుచూశాయి. ముఖ్యంగా టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ సభ ద్వారా జగన్పై విమర్శలు సంధించాలని భావించారు. అలాగే ప్రధాని మోదీ కూడా సీఎం జగన్పై విమర్శలు చేస్తారని భావించారు. అలా మోదీ సీఎం జగన్పై విమర్శలు చేస్తే అదే అస్త్రంగా వాడుకొని ప్రజల్లోకి వెళ్లాలని చంద్రబాబు భావించారని టాక్. అయితే చంద్రబాబు ఆశలను, అస్త్రాన్ని ప్రధాని మోదీ నిర్వీర్యం చేశారు. ప్రధాని మోదీ చేసిన ప్రసంగమంతా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వ్యూహాలకు భిన్నంగా సాగింది. ప్రధాని మోదీ తన ప్రసంగంలో ఎక్కడా చంద్రబాబు నాయకత్వం ఏపీకి అవసరమని చెప్పలేదు. అసలు టీడీపీ, జనసేన అనే పేర్లు ప్రధాని మోదీ నోట వినిపించలేదు. జగన్ను టార్గెట్ చేసినట్లు కనిపించలేదు. అలాగే ఏపీకి సంబంధించిన ఏ అంశంపైన కూడా మోదీ హామీ ఇవ్వలేదు. అమరావతి రాజధాని, పోలవరం, విశాఖ స్టీల్ ప్లాంట్ వంటి అంశాల ఊసే ఎత్తలేదు. కేవలం ఏపీలో వైసీపీ, కాంగ్రెస్ రెండు ఒకటేనని అనే మాటను మాత్రం ప్రధాని చెప్పారు. ఇలా చంద్రబాబు ప్రధాని మోదీ చేసే విమర్శలను అస్త్రంగా వాడుకోవాలని భావించారు. గతంలో షర్మిల తన అన్న జగన్తో విభేదించిన సమయం నుంచి చంద్రబాబు ఆ అంశాన్ని తనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేశారు. అలాగే వైఎస్ వివేకా హత్య కేసులో పోరాటం చేస్తున్న ఆయన కుమార్తె సునీతకు మద్దతుగా నిలబడాలని పిలుపునిచ్చారు. ఇలా సొంత చెల్లిని, తల్లిని జగన్ పట్టించుకోవడం లేదని చంద్రబాబు, పవన్ ఆరోపించారు. షర్మిల చేస్తున్న వ్యాఖ్యల ద్వారా జగన్ మరింత డ్యామేజ్ అవుతారని చంద్రబాబు భావించారని టాక్. అదేవిధంగా ప్రధాని మోదీ సీఎం జగన్ గురించి ఏమైనా మాట్లాడితే వాటిని అస్త్రాలుగా వాడుకోవాలని బాబు భావించారు. అయితే చంద్రబాబు, పవన్ వ్యూహాలకు భిన్నంగా ప్రధాని మోదీ ప్రసంగించారు. ఈ అంశంలో మోదీ, చంద్రబాబు, పవన్ మధ్య సమన్వయం కొరవడినట్లు స్పష్టమవుతుంది. ఒక విధంగా సీఎం జగన్ పైన చంద్రబాబు పోరాటంలో ఒక అస్త్రం మిస్ అయినట్లేనని పొలిటికల్ సర్కిల్లో టాక్ వినిపిస్తుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.